కాసలనాడు బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో విశాఖ ద్వారకానగర్లో గల BVK కళాశాల ప్రాంగణంలో సంఘం సభ్యులతో ఆత్మీయ కలయిక కార్యక్రమం నిర్వహించారు. సంఘం అధ్యక్షులు శిష్ట్లా లక్ష్మీ నరసింహమూర్తి, కార్యదర్శి శిష్ట్లా క్షీరసాగర్ల ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సమాజ సంక్షేమం కోసం ప్రముఖ వేద పండితులచే వేద పఠనం నిర్వహించారు. ఈ వేద సదస్యంలో దువ్వాడ సప్తఋషి పీఠం నిర్వహణాధిపతి మామిడిపల్లి మాధవ శర్మ వారి శిష్య బృందం పాల్గొని వేద పఠనం చేశారు. ఈ సందర్భంగా వారిని సత్కరించారు.
కవి, రచయిత దేవులపల్లి దుర్గాప్రసాద్ వ్యాఖ్యానం కార్యక్రమానికి నిండుతనం చేకూర్చింది. ఈ సందర్భంగా సంఘం సభ్యుల పిల్లలకు విద్యా ఉపకార వేతనాలు అందించారు. కార్యక్రమంలో సంఘం సభ్యులు కాలనాథ భట్ట, శ్రీరామ శాంతి స్వరూప్, మామిడిపల్లి నాగబాబు, మిసల సూర్యనారాయణ, మిసల సీతారామాంజనేయులు, నూకల నరసింహమూర్తి, మిసల మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు. కుమారి శ్రేష్ఠ అంజన సాంస్కృతిక సాంప్రదాయ గాత్ర కచేరీ శ్రోతలను ఆకట్టుకుంది.
एवं वाहन्ति केतवाः ऋषि विश्वाय सूर्यम् चित्रं देवानामुदागादनीकं चक्षुर्मित्रस्य वरुणस्याग्नेः आप्राध्या पृथिवी अन्तरिक्षं सूर्या आत्मा जगदस्तस्तु षष्ठा। ॐ स्वस्ति। भद्रं कर्णेभिः शृणुयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्त्रीरङ्गैस्तुष्टवाग्सस्तनोभिर्व्यासेम देवहितं यदायुः। स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शान्तिः शान्तिः शान्तिः।
వారికి మా కృతజ్ఞతలు పూర్తిగా తెలియజేసుకుంటూ ఇక ముందు కూడా ఎప్పుడైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటే పిలుస్తూ ఉంటాము. దయచేసి మీరు దాన్ని మన్నించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you. ఇక మన సభ్యులకి ఇంతకాలం పొద్దున్న నుంచి ఇప్పటిదాకా కూర్చోబెట్టాం. అన్ఫార్చునేట్గా వేద సదస్సు కార్యక్రమం జరగడానికి కొంచెం ఇబ్బంది వచ్చింది. పొద్దు నుంచి వెయిట్ చేసాం, దాని గురించి కింద మీద చేసాం కార్యక్రమాలు, అయినా కూడా ఇబ్బంది జరిగింది. మంత్రివర్యులు వాళ్ళు వచ్చి ఉండడం వల్ల వేద పండిట్స్ రాలేకపోయినారు. వాళ్ళకి అర్జెంటుగా నిన్న రాత్రి 8 గంటలకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సర్క్యులర్ మీద సంతకం పెట్టిన వెంటనే నాకు ఇన్ఫార్మ్ చేశారు, నాకు ఇలా ప్రాబ్లం వచ్చిందండి, రాగలము లేదో చెప్పలేం, ఒంటి గంట అయిపోయిన వెంటనే మూడు వంతులు వారు వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒంటి గంటకి కలెక్టర్ గారితో మీటింగ్ ఉంది, ఆయన వెంటనే మేము బయలుదేరి వచ్చేస్తాం, వాళ్ళు నలుగురు కోఆర్డినేట్ చేసుకుని వస్తామని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ 4 గంటల వరకు కూడా వాళ్ళకి తీరిక కుదరలేదు. 4:30కి నాకు ఫోన్ చేస్తానని చెప్పారు. అప్పుడు కూడా ఫోన్ చేయకపోవడం వల్ల ఈ చిన్న కార్యక్రమంతో మనం కంప్లీట్ చేసుకున్నాము. ఈసారి మనకు అవకాశం దొరికినప్పుడు పెద్దగా స్కేల్లో చేసి అందరికీ కూడా దీన్ని అలరించడానికి ప్రయత్నం చేస్తాం. Thanks అండి అందరికీ కూడా మా తరఫు నుంచి. Thanks అండి.